సూపర్. ఏ విజయ, నువ్వు చెప్పినట్టు మన పట్టుగాడికి ఆడడం చేత కాలా, పాడడం చేత కాలా, కానీ నువ్వు చెప్పిన దానికంటే గొప్పగా మన గురువు గారు అందరినీ బేరమనిపించారు. మరి నువ్వు గురువు గారిని పెళ్ళాడతావా?
ఏమే, పెళ్లి చేసుకుంటావా? చెప్పవే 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 చెప్పు.
ఇలా చూడు విజయ, నువ్వు ప్రేమించేవాణ్ణి చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేవాణ్ణి చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది.
రెండే వెళదాం. ఎంత మంచి మాట చెప్పారు కదా. అవునే.
ఏరా మూర్తి, నీకు వివాహం అయింది కదా, నీ పెళ్ళ నిన్ను ప్రేమించే చేసుకుందా?
అది ప్రేమించి చేసుకుందో లేదో నాకు తెలియదు, కానీ నేను ప్రేమించిన పిల్లే వేర్రా.
ఎవరా? ఎవరా?
కసుబ్.
నమస్కారం. నేను అడిగానా?
ఎవరు నాయుడా?
అవును పెద్దయ్యా.
బాగున్నావా నాయుడు?
ఉన్నాను పెద్దయ్యా.
వేగంగా పోకు, చూసిపో.
అలాగే, నేను చూసిపోవాలట. వీడు నడవడానికి చేతిలో కర్ర, పక్కన మనిషి కావాల్సి వచ్చిందే. వీళ్ళంతా ఎందుకురా బతకడం? పుట్టారు, అనుభవించారు. ఓ చుక్క విషం తాగి చచ్చిపోవచ్చు కదా. వీళ్ళు చచ్చిపోతే పోలీసులు కేసు ఏమన్నా పెడతారా, లేక పోస్ట్ మార్టం పంపిస్తారా? వీళ్ళు బతకడం వల్ల వీళ్ళకి యాతన, పక్క వాళ్ళకి యాతన. ఏం పిల్లలారా, స్కూలు పోతున్నారా?
అవునండి.
పోండి పోండి, బాగా చదువుకోండి.
సరేనండి.
<laughs> వీళ్ళంతా చదువుకొని ఏం సాధిస్తారా? మన దేశంలో ఎవడైనా నిరుద్యోగి ఉన్నాడంటే వాడు బాగా చదివిన వాడై ఉంటాడు. కానీ బొత్తిగా చదువు రాని వాడు ఏదో పని చేస్తున్నాడు, బతుకుతున్నాడు. ఈ మధ్య మన దేశంలో స్కూళ్ళు కాలేజీలు పెట్టారే, పిల్లలకి చదువు చెప్పడానికి అనుకుంటున్నావా? అదేం కాదు, బాగా డబ్బులు పొందడానికి. స్వార్థపరులు, దొంగనాయాలు.
నాయుడు గారు, నాయుడు గారు, రామకోటయ్య గారి పెళ్ళం ప్రసవించిందండి.
వస్తున్నాడు రా భజనగాడు. ఏంటయ్యా? మగబిడ్డ?
కాదండి.
ఆడపిల్ల.
అవునండి. మీరంత కరెక్ట్ గా ఎలా చెప్పగలిగారు? 3 6 9 అన్నట్టు ఆడపిల్ల పుట్టిందని ఎలా చెప్పగలిగారండి? అయ్యా, నేను అప్పుడే అనుకున్నానండి.
ఏమిటి?
కొన్నాళ్ళుగా మీ మొహం మారుతూనే ఉందండి. మీ మొహంలో గొప్ప కళ వచ్చిందండి. రోడ్లో నడుస్తూ ఎక్కడో పుట్టిన పిల్ల అది ఆడపిల్లే అని మీరే పురుడు పోసినట్టు ఖచ్చితంగా చెప్పేశారే. మీరు ఎలా చెప్పగలిగారు? అయ్యా, పూర్వం మీ మొహం ఎలా ఉండేదో తెలుసా అండి?
ఎలా ఉండేది?
ఎర్రచందన స్మగ్లర్ వీరప్పన్ మొహంలా ఉండేది.
ఇప్పుడు పారా తగులు బాజీ.
కోట శ్రీనివాసరావు ఉన్నారు.
వెల్లటూరు గ్రామ ప్రజలారా, వచ్చే ఆదివారం మన వెల్లటూరు కుస్తీ వస్తాదులకి, పొరుగోళ్ల కుస్తీ వస్తాదులకి మహత్తరమైన కుస్తీ పోటీలు జరుగుతాయి. కుస్తీలు చూడడానికి అందరినీ రండి రండి అని ఆహ్వానిస్తున్నాం. ప్రవేశం ఉచితం.
బ్రహ్మాండమైన ఈ కుస్తీ పోటీలను చూడ్డానికొచ్చిన పెద్దలారా, పిన్నలారా, సోదర సోదరీమణులారా, మీ అందర్నీ సహృదయంతో సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కుస్తీ పోటీలకు మన వెల్లటూరు చైర్మన్ జనాబ్ సయ్యద్ అలీ అబ్దుల్ ఖాదర్ గారు అధ్యక్షత వహించి ప్రారంభిస్తారు. మొదటి పోటీలో పాల్గొనే మల్లయోధుల పరిచయం వెల్లటూరికి చెందిన రామదాసు. ఆయన్ని ఎదిరించే కైకలూరు కృష్ణమూర్తి.
ఏ అవతల గెలుస్తాడే.
మొదటి పోటీలో గెలిచిన వారు వెల్లటూరు రామదాసు. తరువాత మీరు ఆదుర్దాగా ఎదురు చూసే ముఖ్యమైన పోటీ పంజాబ్ పహిల్వాన్ పచ్చా సింగ్, ఆంధ్ర పహిల్వాన్ ఆనందరావు, కర్ణాటక పహిల్వాన్ గుండు బసవన్న వంటి ఎందరో యోధుల్ని చిత్తు చేసి కుస్తీ ప్రపంచానికే మడిమగుటంలా వెలిగే సాతలూరు సుందరమూర్తి. సాతలూరు సుందరమూర్తిని ఎదిరించేది వెల్లటూరు సింహం రాజమండ్రి రాజయ్య, కాకినాడ కాంతారావు, నెల్లూరు మాధవయ్య, గుంటూరు గోవిందయ్య. ఇలాంటి మహామహా యోధుల్ని రెప్పపాటు కాలంలో మట్టి కరిపించిన మన వెల్లటూరు పహిల్వాన్ వీరభద్రయ్య.
ఎలా ఎలా మనూరోడు దెబ్బలు తింటుంటే ఎలా వేస్తున్నావా?
ఓహో, ఈ పోటీలో గెలిచిన వారు సాతలూరు సుందరమూర్తి.
మీ అందరి ఎదుట నేను సవాల్ చేస్తున్నాను. నన్ను ఎదిరించడానికి ఇక్కడున్న వాళ్ళలో ఎవరైనా రావచ్చు.
మీ అందరినీ సవాల్ చేసే ఈ సుందరమూర్తితో ధైర్యం ఉంటే ఎవరైనా పోటీ పడచ్చు.
అయ్యా, మిమ్మల్ని నిన్నేరా.
ఈ వెల్లటూరి ప్రజలకి కలేజా లేదా? 5 నిమిషాలు టైం ఇస్తాను. ఈ ఊళ్ళో ఎవడైనా మగాడుంటే నన్ను ఎదిరించొచ్చు. రండి.
ఎక్కడికే? తమాషా చూడు. బావా.
ఏమిటి విజయ?
ఏం బావా, నువ్వు మగాడివేగా, వాడు సవాల్ చేస్తుంటే ఊరుకుంటావేంటి? వెళ్ళి వాడి సంగతి చూడొచ్చుగా.
నేనా?
మరి నేనా? బావా, నన్ను చేసుకోవాలనుకుంటున్నావుగా, నువ్వొక మగాళ్ళ వాడిని చిత్తు చేసిరా, అప్పుడు నేను నిన్ను చేసుకుంటాను.
నిజంగానా?
నిజంగానే.
రండి రండి.
ఒరే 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 ఒరే,
ఇక్కడ మగాళ్ళెవరూ లేరా?
ఏయ్, ఇదిగో నే ఉన్నాను రా. ఏయ్ పైల్వాన్,
నువ్వు మగాడివా?
వద్దు బావా, వచ్చేయ్. మూర్తిరామ, మీరు బావను కాపాడండి.
ఒరే ఒరే, వద్దురా వద్దురా పట్టాభి.
బావా, బావా వచ్చేయ్.
ఒరే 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 ఒరే, నేనుంటే చిత్తైపోతావు, గోడలకు వచ్చేస్తా, చచ్చిపోతావు. అబ్బా
మా బావను కాపాడండి, ఎవరైనా కాపాడండి ప్లీజ్. బావా, వెళ్ళి బావను కాపాడండి.
ఇంకా ఎవరైనా బలమైన మగాళ్ళుంటే రావచ్చు. సుందరమూర్తి, నువ్వా? ఏ ముసలాడా, నువ్వు నాతో పోటీ పడతావా?
నిశ్శబ్దంగా ఉండండి, అందరూ ప్రశాంతంగా కూర్చోండి. నిశ్శబ్దం. అయ్యా, బహుమతి ఇలా పట్టండి. సుందరమూర్తి రండి. తీసుకోండి. బలం ఒక్కటే ముఖ్యం కాదు, అణకువ ఉండాలి.
నన్ను క్షమించండి అయ్యా.
లేవండి. పట్టు, నువ్వెందుకు గోదాలో దూకావయ్యా? నిన్నెవరు పొమ్మన్నారు? ఒట్టి అమాయకుడు. తీసుకెళ్లి వేడి కాపడబెట్టండి.